సాధారణంగా నైట్ మిగిలిపోయిన రైస్తో మార్నింగ్ పులిహోర చేస్తూ ఉంటాం కదా, ఎప్పుడు అదే పులిహోర కాకుండా ఇలా పోషకాలతో నిండిన rice అయితే ట్రై చేసేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు వేడి వేడి అన్నంతో కూడా ఈ రైస్ని ప్రిపేర్ చేసి పిల్లలు లంచ్ బాక్స్లో పెట్టారంటే ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా ఇష్టంగా తినేస్తారు. రెసిపీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అరకప్పు వరకు కరివేపాకు, అలానే నాలుగైదు వరకు పచ్చిమిర్చి, అలానే ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. నాకు ఇక్కడ మెత్తగా అయితే నలగలేదు, సరిగా మిక్సీలో అవ్వట్లేదు అని చెప్పేసి నేను మళ్ళీ రోట్లో అయితే రుబ్బాను. నా దగ్గర చిన్న మిక్సీ జార్ లేదు, పెద్దది తీసుకోవడం వల్ల సరిగ్గా నలగలేదనమాట. మీరు మిక్సీలో కావాలనుకుంటే మిక్సీలో, రోట్లో కావాలనుకుంటే రోట్లో అయితే దంచుకొని తీసుకోవచ్చు. రోట్లో దంచుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు, అలానే ఒక అర టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు యాడ్ చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటే అన్నీ చక్కటి రంగు వచ్చేలాగా అయితే ప్రిపేర్ అవుతాయి. ఇక్కడ మనకి తాలింపు అనేది అస్సలు మాడకుండా ఉంటుంది. తాలింపు మాడకుండా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి ఈ రైస్కి. ఇంతకీ ఈ rice ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, కరివేపాకు rice అనమాట. చాలా హెల్దీ కరివేపాకు. ఎంత హెల్దీ అంటే మనందరికి తెలిసిందే. కర్రీస్లో అయితే పక్కన పెట్టేస్తారు, ఇలా చేయడం వల్ల పక్కన పెట్టే ఛాన్స్ ఉండదు అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి సూపర్గా ఎంజాయ్ చేస్తారనమాట. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కరివేపాకు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనకి పచ్చిమిర్చి పేస్ట్ కాస్త రంగు మారుతుంది. ఆ టైంలో పావు టేబుల్ స్పూన్ వరకు అయితే కారం యాడ్ చేసుకోండి. అలానే ఇక్కడ ఎంత పసుపు, అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. చాలామందికి టెన్షన్స్ వల్ల లేదంటే వాళ్ళు వీక్గా ఉండడం వల్ల జుట్టు అనేది రాలిపోతూ ఉంటుంది కదా, ఇలా కరివేపాకుతో రకరకాల రెసిపీస్ చేసుకోవడం వల్ల జుట్టు అనేది బలంగా దృఢంగా ఎదుగుతుంది, లాంగ్ హెయిర్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఉడికించిన అన్నం తీసుకుందాం. నేనైతే వేడివేడి అన్నంతోనే చేస్తున్నానండి. అన్నం అయితే ప్రిపేర్ చేసుకున్న తర్వాత అన్నం ఇందులోకి అయితే వేసేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ మనం యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటి ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో మాత్రమే అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఈ కరివేపాకు rice టేస్ట్ వచ్చేసి ఎంత తిన్నా కూడా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. వారానికి ఒక రెండు సార్లు ఇలా చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు ఇంట్లో అందరూ కూడా. కరివేపాకు rice అయితే ప్రిపేర్ అయిపోయింది. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత లెమన్ పిండుకోవాలి. లెమన్ ఫ్లేవర్ మీకు ఎంత కావాలి అనే దాన్ని బట్టి పిండుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ లెమన్ తీసుకొని పిండుతున్నాను చూడండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా లెమన్ పిండేసుకొని వేడి వేడిగా ఎంజాయ్ చేసేయడమే అనమాట. సూపర్గా ఉంటుంది rice. నేను షేర్ చేసిన కరివేపాకు rice recipe మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేసి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి.